Badvel municipality పరిధిలో గతంలో కబ్జాకు గురైన ప్రభుత్వ దేవాదాయ ఇనాము భూములను కాపాడాలి. భూ కబ్జాదారులకు తొత్తుగా మారిన విఆర్ఓ జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయాలి. ప్రభుత్వ బోర్డులు తొలగించిన భూ కబ్జాదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. సిపిఐఎంఎల్ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని గత పది సంవత్సరాలుగా వివిధ సర్వే నంబర్లతో ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు, మాదిగ, మాల ఇనాము భూముల కబ్జాకు గురయ్యాయని, వాటిని ప్రభుత్వ అధికారులు కాపాడాలని ఈరోజు స్థానిక సిపిఐ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా బద్వేల్ సిపిఐ పట్టణ కార్యదర్శి పెద్దలపల్లి బాలు, జిల్లా సమితి సభ్యులు పడిగ వెంకటరమణాలు మాట్లాడుతూ బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలోని కబ్జాకు గురైన ప్రభుత్వ భూములు కాపాడాలని, దేవాదాయ ఇనాము భూములు సైతం మోరీలు, కల్వర్ట్లు, చెరువులు, ప్రభుత్వ భూములు సైతం మాయమవుతున్నాయని, ప్రధానంగా సీకొత్తపల్లి పొలంలో ఒకటో సర్వే నెంబర్ నుండి తొంభైవ సర్వే నెంబర్ వరకు ఉన్న వందలాది ఎకరాల భూములు కబ్జాకు గురయ్యాయని, దీనికి ప్రధానంగా సి కొత్తపల్లి పొలం విఆర్ఓ జగదీశ్వర్ రెడ్డి తన చేతి వాటాన్ని ప్రదర్శిస్తూ ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో వాటిని గుర్తించి కబ్జాదారుల నుండి లక్షలాది రూపాయలు సొమ్ము చేసుకుంటూ వారికి అంటగట్టడంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాడని, దానికి బద్వేల్ ఎంఆర్ఓ సహకరిస్తున్నాడని ఆయన అన్నారు. నామకే వాస్తేగా ప్రభుత్వ బోర్డులు ఏర్పాటు చేసినప్పటికీ ఏర్పాటు చేసిన మరుక్షణం ఆ బోర్డులు మాయమైనా కూడా వారిపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, దాని వెనుక కబ్జాదారుల నుండి ఎంత చేతులు మారాయో అన్నది అర్థమవుతోందని, అలాగే బద్వేలు గోపవరం మధ్యలో ఉన్నటువంటి కోట్లాది రూపాయలు విలువైన ప్రభుత్వ స్థలాలు ఆక్రమించి సొమ్ము చేసుకుంటుంటే రెవెన్యూ యంత్రాంగం చోద్యం చూస్తూ సహకరిస్తోందని, ఎంఆర్ఓ ఆఫీస్ ముందరే ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను కాపాడలేని దయనీయ స్థితిలో రెవెన్యూ వ్యవస్థ కొనసాగుతోందని ఆయన అన్నారు. అదే ప్రభుత్వ స్థలంలో పేదవారు రెండు సెంట్ల స్థలంలో గుడిసెలు వేసుకుంటే హుటాహుటిన గోపవరం బద్వేల్ ఎంఆర్ఓ గారు పేదలను ఖాళీ చేయాలని వారిపైన ఉక్కుపాదం మోపడం, చర్యలకు పాల్పడడం, అదే చర్యలు భూకబ్జాదారులపైన ఎందుకు తీసుకోవడం లేదని, ఆ చర్యలు భూకబ్జాదారులకు వర్తించవా అని ఆయన అన్నారు. అవినీతికి పాల్పడుతున్న విఆర్ఓ జగదీశ్వర్ రెడ్డిని సస్పెండ్ చేయాలి. అదేవిధంగా భూకబ్జాదారులకు సహకరిస్తున్న బద్వేల్, గోపవరం ఎంఆర్ఓల మీద ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని, కబ్జాకు గురైనటువంటి ప్రభుత్వ స్థలాలను ఆర్డీఓ గారు స్పందించి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని, కాదు కూడదు అంటే భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలకు సిద్ధమవుతామని ఆయన హెచ్చరించారు. కార్యక్రమంలో సిపిఐ పట్టణ నాయకులు మునిరత్నం, చంద్ర, రవణ, రమణ, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కేసులు నమోదు చేసి ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకోవాలి. లేని పక్షంలో లేదు కాదు కూడదంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన శ్రీకారం చుడతామని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
పది సంవత్సరాలుగా అనేక సర్వే నెంబర్లో మొత్తం భూములన్నీ కూడా కబ్జాకు గురవుతూ ఉన్నాయి. మరి ఇవాళ దేవాదాయ భూములు, ఇనాము భూములు మొత్తం ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో వాటన్నిటి కూడా భూ కబ్జాదారులు కబ్జా చేసి కోట్లాది రూపాయలు వ్యాపారం చేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇవాళ చూస్తే మనం శ్రీకొత్తపల్లె పొలంలో మొత్తం ఒకటో సర్వే నెంబర్ నుంచి ఎనభై సర్వే నెంబర్ వరకు వందలాది ఎకరాలు ఇవాళ కబ్జాకు గురి చేశారు, కబ్జా చేశారు. అదేమంటే రెవెన్యూ వాళ్ళు చేతివాటం ప్రదర్శిస్తూ ఉన్నారు. అక్కడ ప్రధానంగా విఆర్ఓగా పనిచేస్తున్నటువంటి జగదీశ్వర్ రెడ్డి మొత్తం అతను అతనికి సంబంధించినటువంటి వాళ్లకు, లేకపోతే అతనికి ముడుపులు అప్పచెప్పేటువంటి వాళ్లకు ఎకరాలు ఎకరాలు ఇవాళ కబ్జా చేసుకోమని చెప్పి పర్మిషన్ ఇచ్చినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇవాళ కమ్యూనిస్టు పార్టీగా అనేక ఆందోళనలు చేసినప్పటికీ రెవెన్యూ యంత్రాంగం స్పందించకపోగా మొత్తం ఏదైతే జగదీశ్వర్ రెడ్డి అంతా తానై మొత్తం అక్కడ కబ్జా చేస్తున్నటువంటి వెంచర్లకు కూడా అతను ప్రభుత్వ బోర్డులు ఏర్పాటు చేసినప్పటికీ ప్రభుత్వ బోర్డులు ఏర్పాటు చేసిన మరుక్షణం ఆ బోర్డులు మాయమైపోయినా కూడా వారి మీద ఎలాంటి చర్యలు చేపట్టలేదు. జగదీశ్వర్ రెడ్డికి మొత్తం తొత్తుగా ఉన్నటువంటి బద్వేల్ ఎంఆర్ఓ గారు ఇవాళ భూ కబ్జాలకు తొత్తుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మొత్తం ఎంఆర్ఓ గారు మొత్తం నేను కబ్జాల్లో డిమాలిష్ చేస్తాను, కబ్జా చేసిన వారిపైన క్రిమినల్ కేసులు పెడతానని చెప్పి చెప్పడం తప్ప ఒక్కడుగు కూడా ముందుకు వేసినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ మొత్తం అక్కడ ఏదైతే ప్రభుత్వ బోర్డులు ఏర్పాటు చేశారో అవి మాయం చేసినటువంటి వ్యక్తులపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. దాంతోపాటు కబ్జాకు గురైనటువంటి ప్రభుత్వ స్థలాలన్నీ కూడా మొత్తం రెవెన్యూ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఇవాళ శ్రీకొత్తపల్లి పొలంలో ఉన్నటువంటి కబ్జాదారులు సాధిస్తున్నటువంటి జగదీశ్వర్ రెడ్డి పైన మొత్తం ఉన్నతాధికారులు చర్యలు చేపట్టాలి, అతన్ని సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ఇవాళ మొత్తం అతను మూకుమ్మడిగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములను మొత్తం రికార్డుగా అతను ఎక్కిచ్చేసి మొత్తం మీరు కబ్జా చేయండి, నాకు రావాల్సినటువంటి దాన్ని నాకు ముట్ట చెప్పండి అనేటువంటి పద్ధతిలో ఇవాళ వ్యవహరిస్తూ ఉన్నాడు. అందుకే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాబోయేటువంటి రోజుల్లో ఈ కబ్జాలోకి గురైనటువంటి ప్రభుత్వ స్థలాలన్నిటిపైన ఉద్యమాలు చేపట్టబోతా ఉన్నాం, పోరాటాలకు సిద్ధమవుతా ఉన్నాం. అదేవిధంగా బద్వేల్ మున్సిపాలిటీ పరిధిలో ఎక్కడా కూడా భూములు ఇవ్వడానికి పర్మిషన్ లేనప్పటికీ జగదీశ్వర్ రెడ్డి గారు ఎకరాలు ఎకరాలకు పర్మిషన్ ఇస్తా ఉన్నాడు, కంచె వేస్తా పట్టించుకోవడం లేదు, చెట్టు నాటినా పట్టించుకోవడం లేదు. మొత్తం ఈ కబ్జా చేసినటువంటి వాళ్ళు ఆ కబ్జా చేసిన పొలాలను కాపాడుకోవడం కోసం గుళ్ళు కూడా కట్టిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం సీమ కుట్టినట్టు కూడా వ్యవహరించడం లేదు. కాబట్టి ఇప్పటికైనా రెవెన్యూ యంత్రాంగం, ఆర్డీఓ గారు స్పందించాలి. స్పందించి ఈ కబ్జాదారులపైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇవాళ బద్వేలుకి గోపారంకు మధ్యలో ఉన్నటువంటి మొత్తం ఎంఆర్ ఆఫీస్ ఎదురుగానే ఎకరాలు ఎకరాలు విలువైన కోట్లాది రూపాయల స్థలాలు కబ్జా చేసి అక్కడ ఒక పెద్ద మహానగరంగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎంఆర్ ఆఫీస్ ఎదురుగా ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలను కబ్జా చేస్తుంటే కాపాడలేని రెవెన్యూ యంత్రాంగం ఏం పని చేస్తా ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ బద్వేలు మున్సిపాలిటీలో మొత్తం దేవాలయ భూములు కబ్జా అయ్యాయి, మొత్తం ఇనాము భూములు కబ్జా అయ్యాయి. ఇవాళ దొంగ రిజిస్టర్లు సృష్టించి ఈ ఇనాము భూములు సైతం మా రిజిస్టర్ అనేటువంటి పేరుతో భూ కబ్జా.